ఎందుకంటే నాకు బాధ అవుతుంది, నేను ఇంత మంచిగా చేయంగా కూడా నాకు మొత్తం కూడా అంటే నాకు కూడా బాధ అవుతుంది. ఆ మీరు సార్ మీరు తప్పు చేస్తున్నారు ఇట్లా చేయండి అని చెప్పి, మీరు తప్పు చేస్తున్నారు ఇట్లా చేయండి, పద్ధతి కాదు, పోయిన గవర్నమెంట్ మంచిగా చేసింది, మీరు తప్పు చేస్తున్నారు చెప్పు, నేను మార్చుకుంటాను. అరే నిరుద్యోగ సమస్య గురించి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురానికి తల్లాడుతున్నా. నాలుగు జాగాలో చూస్తే అంత ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నది. నూట యాభై ఎకరాలు కావాలని అంటే ఎన్నో జాగాలు, నాలుగు జాగాలు చూసినా ఎక్కడ చూసినా ఫారెస్ట్ ల్యాండ్. అడుగు తహసీల్దార్ గారికి, ఏం సార్ ఎక్కడ చూసినా మధ్య మధ్యన ఫారెస్ట్ ల్యాండ్ వస్తున్నది, ఫారెస్ట్ ల్యాండ్ వచ్చి అంత పనులన్నీ అయిపోతున్నాయి. మళ్ళీ వేరే దగ్గర కొందాం, రైతుల దగ్గర తక్కువ ధర దొరుకుతాయని చెప్పి నూట యాభై ఎకరాల గురించి తీసుకొని శ్రీధర్ బాబు గారితో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలి, పెట్టి నిరుద్యోగ సమస్య తీర్చాలి కొంతైనా కొంత అని నేను ప్రయత్నం చేస్తున్నాను. గత పాలకులు ఏం చేసిండ్రు, ఏడ అగ్గకు దొరుకుతుంది, ఏడ అన్నదమ్ముల పంచాయతీ ఉన్నది, ఏడ భూమి ఉన్నది, ఏడ ఎట్లా పెట్టాలి, పోలీసు వాళ్ళు పెట్టాలి, ఎలా కొట్టాలి, పోలీసు వాళ్ళు పెట్టాలి, ఎలా కొట్టాలి, బినామీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తెలియదా? రియల్ ఎస్టేట్ దర్దా తప్ప ఇంకేం చేసిండే చెప్పు నాకు. రమణుడు ముఖంలో రమణుడి చెప్పు, తయారు నేను కావాలంటే ఏంటంటే ఛాలెంజ్. కాబట్టి ఎక్కడైనా నీళ్లు నిజంగా రాకపోతే అమ్మ చెప్పండి, ఆ అధికారులు పంపిస్తాం, నీళ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇక మిషన్ భగీరథ మీరే తెలుసుకోండి, మిషన్ భగీరథ నీళ్లు ఎన్ని ఇండ్లకు వస్తున్నాయో లెక్క చూసి నాకు లెక్క చెప్పు. అనంత్ సాగర్లో ఎన్ని ఇంటింటికి నల్లా ఎన్ని జాగాలు ఉన్నాయో నాకు చెప్పు. పొయ్యి ఇంట్లో దింపితే నల్లా వస్తుందట. పద్మా దేవేందర్ రెడ్డి బై ఎలక్షన్ లో కిషన్ రెడ్డి సాబ్ చనిపోయినాక చెప్పిపోయింది, అమ్మలు అక్కలు కడవ తీసుకొని ఆడ బయట కనిపించకూడదు, మొత్తం నల్ల దింపగానే పోయింటే నీళ్ళు వస్తాయని చెప్పిపోయింది. నా దగ్గర ఇంకా రికార్డు ఉన్నది కావాలంటే రమ్మని, ఏడా ఏ పాయింట్ నల్ల వస్తున్నదో, ఏ తల్లి ఏ అక్క కడవ లేకుండా బయటికి పోతున్నదో చెప్పానండి, చెప్పాను, నేనే ముక్కు నేలకు రాస్తా. అది కాదు మీరు మేము మీరు మేము అని విమర్శించుకుంటే కాదు. భూపాల్ రెడ్డి గారు నా మీద ఇప్పటికీ మాజీ శాసనసభ్యులు ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ఆడ కమిషన్ తినిపోయాడు, ఈడ కమిషన్ తినిపోయాడు, ఆ భూమిలో రమ్మను ఒక్క పైసా ఏడని కమిషన్ తిన్నదంటే మేము కాదు, ఇప్పటి నుంచి కాదు, మా కృష్ణారెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇప్పటిదాకా నేను జడ్పీటీసీగా చేసిన, ఎంపీపీగా చేసిన, ఎమ్మెల్యేగా చేస్తున్నా. ఎక్కడైనా ఒక్క రూపాయి ఎక్కడైనా ఫ్రాడ్ చేసి ఎక్కడైనా కరప్ట్ అని అంటే ఈ రోజు నేను రాజీనామా చేస్తాను, మీకు చెప్తా ఉన్నాను. రమ్మను, మీలాగా కాదు మేము ఆడ అక్రమంగా భూములు సంపాదించుకున్నాం, అట్లంటే ఇంకా చాలా సంపాదిస్తుంటే మేము. కాబట్టి మీరు మేము మీరు మేము అని విమర్శ ప్రతి విమర్శ కాదు. నేను ఆయన మీద ఒక్క విమర్శ కూడా చేస్తాను ఇక్కడ. నా మీద ఎన్నైనా విమర్శలు చేసుకోండి, నాకు అభివృద్ధి ముఖ్యం, నా దృష్టి అంతా అభివృద్ధి వైపు. ఎట్లా నాలుగేళ్లలో ఎట్లా పైసలు తీసుకురావాలి, మంత్రుల దగ్గరికి ఎట్లా పోవాలి, ముఖ్యమంత్రికి ఎట్లా ఒప్పియాలి, ఆ తర్వాత మళ్ళీ మర్చిపోయినా మళ్ళీ మర్చిపోతా. ఈ రోజు నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పింది ఇద్దరు ముందు, సార్ ఏమేమి పనులు కావాలో ముఖ్యమంత్రి వస్తున్నాడంట, మనకి మేజర్ ఏమేమి పనులు ఉన్నాయంటే ఇప్పుడు గడవలో చెప్తే కాదు, అన్ని ఆలోచించి డీటెయిల్గా చెప్తా. ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి రానికి రెడీ అయిందంట. నేను అసెంబ్లీ అప్పుడు నేను అడుగుంటే అడిగితే సంక్రాంతి తర్వాత వస్తా అని చెప్పారు. మరి ఆ రోజు పెద్ద ఎత్తున మీరు రావాల్సి ఉంటుంది. మన నియోజకవర్గానికి కావాల్సిన పనులు మొత్తం ఆ రోజు అడిగి డిమాండ్ చేసి శాంక్షన్ చేసుకుంటాను. భూపాల్ రెడ్డి గత శాసనసభ్యులాగా సీఎం చూస్తే భయపడు, మినిస్టర్లు చూస్తే భయపడు కాదు, పోయి కొట్లాడి తెచ్చుకుంటది. నాకు దమ్ము ధైర్యం ఉండదని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నాను.